కోసిగిలో వర్షాన్ని సైతం లెక్కచేయకుండా తమ ఓటు హక్కును వేయాలని ఉదయం ఏడు గంటల నుండి ఓటింగ్ బూత్ల వద్ద క్యూ కట్టిన జనాలు. వృద్ధులు, వికలాంగులు కూడా తమ ఓటును వేయాలని ఎంతో ఆసక్తిగా ముందుకొచ్చారు. అలాగే ఓటర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని భారీ ఎత్తున పోలింగ్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. మరియు ఆరోగ్య ఇబ్బంది కలగకుండా ఉండాలని ప్రభుత్వం ఆసుపత్రి సిబ్బంది కూడా ప్రథమ చికిత్స అందించడానికి అక్కడే ఉన్నారు. ఉదయం ఏడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఓటింగ్ సాగింది. ఎక్కడా ఎటువంటి ఘర్షణ చోటు చేసుకోకుండా చూసుకున్న పోలీసులు.